కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో కృపా సమృద్ధి అన్నటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహార వచనం నుండి ఇరవై వరకు ఉన్నటువంటి మాటలు మనం చదువుకుందాం. పదకొండు మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూచి ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ప్రేమగల మా తండ్రి, చదవనటువంటి ఈ మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా పరిశుద్ధాత్ముడా మీరే బోధించి మీ నామానికి మేము తెచ్చుకోండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, గడిచిన మాసంలో మనమందరం కూడా ప్రభు యొక్క శిలువ కార్యాన్ని ధ్యానించినాం. అంతేకాకుండా ప్రభు యొక్క పునరుత్థానాన్ని కూడా మనము ధ్యానించినాం. సమాధిని జయించి లేచినటువంటి ఆ ప్రభువును మనము ఆ స్తుతించినాము, ఆరాధించినాము. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా మరి శిలువలో ఆయన మాట్లాడినటువంటి ఆ మాటలను మనము ఒక్కొక్కటి దైవజనులు వివరిస్తూ ఉండగా అందులోని సత్యాలను మనము గమనించినాం. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ చూసినప్పుడు ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరి నిమిత్తమై సర్వ మానవాళి కొరకు ఆయన మరణమొంది, శిలువ మరణమొంది చనిపోయి పాతిపెట్టబడి ఉన్న సమయంలో కొందరు స్త్రీలు వారి ఆచార ప్రకారము మూడవ దినమున విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత తెల్లవారుజామునే ప్రభు శరీరమును సుగంధ ద్రవ్యముల చేత నింపాలని వారు ఉదయకాలమనే బయలుదేరి బయలుదేరి వెళ్ళినప్పుడు అక్కడ చూసిన దృశ్యాన్ని చూసి వారు ఆశ్చర్యపడినారు. అక్కడ సమాధి తెరిచి తెరిచి ఉంచబడింది, బండను తొలగించినారు. అక్కడ దేవుని దూతలు అక్కడ ఉన్నారు. ఆ దేవుని దూత మెరుపు వలె ఉన్నాడు అన్న మాట అక్కడ మనం చూస్తూ ఉన్నాం. మెరుపు వలె ఉన్నటువంటి ఆ దూత చెబుతున్న మాట ఏంటంటే, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుతున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళుచున్నాడు, మీరు అక్కడ మీరు ఆయనను చూతురు, ఇదిగో మీతో చెప్పి తిని అని ఆ దూత చెప్తా ఉన్నప్పుడు వారు ఆశ్చర్యపడినారు. శిష్యులకు మొట్టమొదట మరి ఆ స్త్రీలకు మొట్టమొదట ఆజ్ఞాపించినటువంటి విషయం ఏంటంటే, మీరు త్వరగా వెళ్ళి మృతులలో నుండి లేచిన యేసును శిష్యులకు జ్ఞాపకం చేయండి. మృతులలో నుండి ఆ యేసు లేచి ఉన్నాడు ఆ సంగతిని మీరు జ్ఞాపకం చేయండి. అంతేకాకుండా గలిలయలోనికి వచ్చినట్లయితే అక్కడ మీరు కలుసుకుంటారని దూత ఆ స్త్రీలతో చెప్పినప్పుడు వారు వెళ్ళి ఆ కార్యాన్ని చేసినారు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్యంలో చూసినప్పుడు పదకొండు మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి కానీ కొందరు సందేహించి ఆయనను చూచినారట. అంటే చనిపోయిన ఆ యేసును చూచినారు, ఆయన చేతులలో మేకులు కొట్టబడినాయి, ఆయన కాళ్ళలో మేకులు కొట్టబడినాయి, తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడింది, ప్రక్కలో బల్లెపోటు పొడిచినారు, రక్తమంతా గార్చినాడు ఆయన. ఆకాశమునకును భూమికి మధ్యలో వ్రేలాడగొట్టబడి తన రక్తమునంతటి చివరి బొట్టు వరకు రక్తాన్ని కార్చి చనిపోయిన యేసు వారు ఎరుగుదురు. ఆ యేసును దించి సమాధి చేసిన సంగతి కూడా వారు ఎరుగుదురు. అయితే ఇప్పుడు వారిని వారు ఆ సమాధి చేయబడిన యేసును ఎలాగ చూస్తున్నా అంటే సజీవుడిగా చూస్తూ ఉన్నాడు. శిష్యులు ఆయన్ను సజీవుడిగా చూస్తూ ఉన్నారు. చూచి ఏమంటున్నారంటే ఆయనకు మ్రొక్కిరి. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి. అయితే కొందరు సందేహించినారట. సందేహము మనకు ఉండటానికి వీల్లేదు. సందేహము, అవిశ్వాసము మనల్ని దేవుని సంగతులకు ఎడము చేస్తుంది. అవిశ్వాసివై ఉండకుండా విశ్వాసివై ఉండుమని ఒక శిష్యుడైనటువంటి తోమాతో ప్రభువే చెప్పినట్లుగా యోహాను సువార్త చివరి అధ్యాయాల్లో మనం చూస్తాం. అంటే ఇక్కడ కొందరు సందేహించారు, కానీ యేసు వారి యొద్దకు వచ్చి తను తాను ప్రత్యక్షపరచుకుంటా ఉన్నాడు.
తను తాను ఎలా ప్రత్యక్షపరచుకుంటున్నాడంటే, ఇదిగో నాకు పరలోకమందును భూమి మీదను సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. అంటే ఆయన సర్వాధికారి అయిన దేవుడు, ఏదో బలహీనుడుగా చంపబడి సమాధి చేయబడినటువంటి వాడు కాదు, చాతగాని వాడు కాదు. ఇద్దరు శిష్యులను, ఇద్దరు దొంగలను ఆయనతో పాటు సిలువ వేస్తే ఎడం పక్క ఉన్నటువంటి దొంగ అంటున్నాడు కదా, నీవు దేవుని కుమారుడవైతే నిన్ను నీవు రక్షించుకో, నన్ను కూడా రక్షించు అని ఎగతాళిగా మాట్లాడినట్టుగా చూస్తా ఉన్నా. కుడి పక్క ఉన్నటువంటి దొంగ అయితే వాణ్ణి గద్దించి ప్రభు వైపు తిరిగి, ప్రభువా నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు వెంటనే అతనికి అభయాన్ని ఇచ్చి, నీవు నేడే నాతో కూడా పరదేశంలో ఉందు అని చెప్పినటువంటి ప్రభువును మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శిలువలో చనిపోయినాడే కానీ ఇప్పుడైతే ఆయన అంటా ఉన్నాడు, భూమి మీదను పరలోకమందును నాకు సర్వాధికారం ఇవ్వబడింది, నేను సర్వాధికారిని. ప్రియులారా, సర్వాధికారి అయినటువంటి ప్రభువును మనము నిత్యము ఎరుగుతూ ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన సర్వాధికారి. ఆకాశం ఆయన చేతి పనులు, భూమి ఆయన చేతి పని, భూమి మీద ఉన్నటువంటి కృత్యములన్నింటినీ ఆయన మాట చేత నిర్మించినాడు. పంచభూతములు ఆయనే నిర్మించినాడు. ఆయనకు సమస్త మీద అధికారం ఉన్నది. ఈ విషయాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు తన ప్రియశిష్యుడైనటువంటి యోహానుతో మాట్లాడుతూ యోహానుకు దర్శనమిచ్చి తను తాను ప్రత్యక్షపరచుకుంటా ఉన్నాడు. గమనించండి, ప్రకటన గ్రంథంలో ఆ మాట మనం చూస్తాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం పద్దెనిమిది పద్దెనిమిది వచనాన్ని చదివినట్లయితే ఇట్లా ఉంది: నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళలోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనమందు ఉన్నాయి అని చెప్తున్న మాట. నేను మొదటివాడను, కడపటి వాడను, ఆదియు అంతము నేనే, నాకు ముందు ఎవరు లేడు. ఇదిగో మృతుడనైతిని. ఎందుకు మృతుడైనాడు అంటే ప్రిడాప్రియ సహోదరి, మనకు తెలుసు, నీ నా పాపముల కొరకు, సర్వమానవాళి పాపమును పరిహరించటాని కొరకై మానవుడు తను తాను పాపము నుంచి విడిపించుకోలేకపోగా ఏ భేదము లేకుండా అందరూ పాపము చేసి దేవుని మహిమను పోగొట్టుకున్నవారే అని, పాపముల వల్ల వచ్చు జీతము మరణమని ప్రభు ఎరిగి ఉండి తనకు తానుగా విడిపించుకోలేనటువంటి ఆ భయంకరమైనటువంటి దొంగ ఊబిలో మానవుడు చిక్కి ఉన్నాడని మానవుని ప్రేమించి, నిన్ను ప్రేమించి, నన్ను ప్రేమించి సర్వ మానవాళిని విమోచించటానికి కొరకాయి ఆ ప్రియ ప్రభు కల్వరి శిలువలో మరణించినాడు. చాలామంది అనుకుంటారు, ఈయన శిలువలో వేలాడగొట్టబట్టి ఉన్నాడు, నిస్సహాయుడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు, మనకేం చేస్తాడు? కొంతమంది చాలా అన్యాయముగా మాట్లాడేవారు ఉన్నారు, అసహ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆయన శిలువలో నిస్సహాయుడుగా ఎందుకున్నాడంటే, నీవు నిస్సహాయుడుగా ఉన్నావని, పాపము నీ మీద పనిచేస్తూ ఉండగా నీవు విడిపించుకోకుండా విడిపించుకోవటానికి వీలుగానటువంటి స్థితిలో నీవు ఉన్నావని నిన్ను విడిపించటానికే తను తాను అప్పగించుకున్నాడు. ఆయన శిలువ కొట్టబడినప్పుడు ఆయన గురించి వ్రాయబడిన మాట ఏంటంటే, లేత మొక్క వలె, ఎండిన భూమిలో మొలిచిన లేత మొక్క వలె ఉన్నటువంటి ఆ లేతగా ఉన్నటువంటి సుకుమారమైనటువంటి ఆయన స్వరూపము, ఆయన స్వరూపము చెడిపోయిందట. చూడడంలోని వాడిగా అయిపోయినాడట, చూడటానికే వీలుగానటువంటి వాడిగా. ఎందుకంటే ఆయన మీద ఎన్నో కొరడా దెబ్బలు, పిడిగుద్దులు, ఎంటుకలు లాగినారు, మేకులు కొట్టినారు, ఉమ్మి వేసినారు, చూడనల్లని వానిగా అయినాడు. అంతేకాకుండా ఆయన అక్కడ ఇంకొక మాట రాయబడినది, అదేంటంటే, బొచ్చు కత్తరించు వానిదుట గొర్రె మౌనముగా ఉన్నట్లుగా ఆయన తను తాను అప్పగించుకున్నాడు. యెహోవా ఆయనను అప్పగించటానికి మరి సమ్మతించాడట, ఆయనకి ఇష్టమాయను అని రాయబడింది. పిల్లారా, ఇలాంటి ప్రభు మన నిమిత్తం ఆయన చనిపోయినాడు అని చెప్తున్నాడు. ఇదిగో నేను మృతుడనైతే గాని ఇప్పుడు నేను సజీవుడనై ఉన్నాను, యుగ యుగములు జీవించువాడను, సర్వాధికారము నాకుంది, పరలోకంలో నాకు అధికారం ఉంది, భూమి మీద నాకు అధికారం ఉంది. కాబట్టి ఆ ప్రియ ప్రభు, సర్వాధికారి అయిన ప్రభు మనకు ప్రభుగా ఉండడం మనకెంతో మనమెంతో ధన్యులం. కాబట్టి ఇక్కడ శిష్యులను ఆయన ఉద్దేశించి చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నాకు సర్వాధికారం ఉంది కానీ మీరు వెళ్ళి మీరు వెళ్ళి మీరు సర్వలోకమునకు వెళ్ళి. మార్కు సువార్త చివరి అధ్యాయంలో అయితే చక్కగా ఆ మాట వివరించబడింది. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు చూసినట్లయితే ఇట్లా, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మత్తయి సువార్తలో ఇక్కడ మనం చదువుకున్న భాగంలో చూసినప్పుడు, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని ఆయన జ్ఞాపకం చేస్తాడు. గమనించండి ప్రియులారా, శిలువలో ఆయన మాట్లాడిన మాటల గురించి మనం ధ్యానం చేసినాం, దేవునికి స్తోత్రం. అయితే పునరుత్థానుడైన ఆ ప్రభువుని గురించి మనం ఏం చేస్తా ఉన్నాం? లేక పునరుత్థానుడైన తర్వాత ఆయన పలికినటువంటి మాటలను మనం ఏం చేస్తున్నాం? పునరుత్థానుడైన తర్వాత ఆయన సర్వాధికారిగాను సజీవుడిగాను ఉన్నటువంటి దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞను మనం ఏం చేస్తాం? ఇక్కడ ఆయన శిష్యులకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు, మీరు వెళ్ళి పని చేయండి, మీరు తిరిగి వెళ్ళి చేపలు పట్టడం కాదు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. ఏం సువార్త? ఏంటి సువార్త అంటే, సువార్త అనగానే యేసు ప్రేమను, యేసు మరణమును, యేసు సమాధిని, యేసు పునరుత్థానాన్ని ప్రకటించుటే సువార్త. అంతేకాకుండా యేసు రెండవ రాకడను గురించి ప్రకటించుటే సువార్త. శిష్యులకు ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. శిలువలోనైతే ఆయన అనేక మాటలు మాట్లాడి క్షమించమని, ప్రేమించమని ఆయన చెప్తా ఉన్నాడే కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి పునరుత్థానుడైనటువంటి ఆ ప్రియ ప్రభువు సర్వలోకానికి వెళ్ళి మీరు సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అంటా ఉన్నాడు. ప్రియులారా, అనేక సార్లు మనము ఎంతో ధ్యానం చేస్తాం శిలువ ధ్యానాలు. అయితే శిలువను జయించి మరణమును జయించి లేచిన తర్వాత ప్రభు ఇచ్చిన ఆజ్ఞను అనేక సార్లు మనం పెడచెవిన పెడతాం, అనేక సార్లు మనం పెడచెవిన పెడతాం. గమనించండి, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్న సమయంలో తన గురించి కొన్ని మాటలు ఇట్లా చెప్పుకుంటా ఉన్నాడు. ఏమని చెప్పుకుంటున్నాడంటే, నేను పరిసయ్యుడను, నేను ధర్మశాస్త్రమును తూచా తప్పకుండా పాటించువాడను, ధర్మశాస్త్రమును గమలీయేలు పాదము యొద్ద నేర్చుకున్నటువంటి వాడను, గొప్ప దైవజనుడు, ధర్మశాస్త్రమును నేర్చుకున్నాను అని చెప్తూ ఎనిమిదవ దినమున సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్రం విషయము పరిచయుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రం వలని నీతి విషయము అనింద్యుడనై ఉంటిని. ఆయన ఆయనకు నా మరి ఆధిక్యతలు జ్ఞాపకం చేస్తాడు. ధర్మశాస్త్ర ప్రకారం నేను ఎంత అనింద్యుడనో, నిందలేని వాడను, ఎవడు నా మీద నింద మోపలేడు. అలా అలాగ నేను ఆత్మ తీవ్రత కలిగి ప్రవర్తించే ప్ర ప్రవర్తి ప్రవర్తిస్తున్నటువంటి వాడను. అయితే ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఏడవ వచనంలోను ఎనిమిదవ వచనంలోను అలాగనే పదకొండవ వచనంలోను ఒక మాట రాయబడింది. అదేంటంటే, ఆయనను ఏవేవి నాకు లాభ లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. నిశ్చయముగా నా ప్రభువైన యేసు క్రీస్తుని గురించిన అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. అంతేకాకుండా పదకొండవ వచనంలో చూసినట్లయితే, నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమానానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపెట్టుకొని నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఇక్కడ పౌలు నేను ధర్మశాస్త్రం ప్రకారము అనిందుడను అని చెప్పుకుంటూ యేసుక్రీస్తు యొక్క పునరుత్థానాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. యేసు యొక్క పునరుత్థాన బలమును నేను కూడా ఎరగాలని నాకు ఏవేవి లాభసాటిగా ఉండెనో వాటన్నిటినీ పెంటతో సమానముగాను నష్టముగాను ఎంచుకుంటూ నాకు అవసరం లేదు అవన్నీ. లోకములో ఉన్నవన్నీ కూడా అపోస్తలుడైన యోహాను తన పత్రికలో చెప్తున్నాడు. రెండవ అధ్యాయం పదహైదు పదహారు పదిహేడు వచనాలు చూసినప్పుడు, లోకములో ఉన్నదంతయు అది శరీరాశ, నేత్రాశ, జీవపు డంభము, అది లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోతున్నవి కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును అని అక్కడ యోహాను భక్తుడు విశ్వాసులతో మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, అపోస్తలుడైన పౌలు అంటా ఉన్నాడు, లోకములో ఏదేది మరి శ్రేష్టమైనవని దా వాటిని నేను వెంబడిస్తూ ఉంటినో వాటన్నిటిని కూడా నేను క్రీస్తు పునరుత్థాన శక్తి కొరకై, పునరుత్థాన శక్తిని ఎరుగుట కొరకై నేను వాటన్నిటినీ పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను.
పిల్లరా గమనించండి, ఎంత శ్రేష్టమైన కార్యము. ప్రభు పునరుత్థానమైన తర్వాత ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను సర్వాధికారము నాకు కలిగి ఉంది, మీరు ఈ మాటలు లేక ఈ సువార్త, ఈ పునరుత్థాన శక్తిని అనేకులకు ప్రకటించండి. ఆయన ఇంత గొప్పగా లేక ఇంత మరి తీవ్రంగా చెప్పినటువంటి ఈ మాట విషయంలో నీవు నేను ఎలాగున్నాం? ప్రభువును ప్రకటించే వారంగా ఉన్నామా? మన జీవితాల్లో ప్రభువును ప్రకటించే వారంగా ఉన్నామా? ఈనాడు ప్రభువును ప్రకటిస్తున్న సమయంలో చూసినట్లయితే ఎంతో వేదనకరమైనటువంటి పరిస్థితులు మనకు కనబడుతూ ఉన్నాయి. యేసును ప్రకటిస్తున్నప్పుడు హింస వారి మీదకి వస్తూ ఉంది, హింస వస్తూ ఉంది, వెంటాడుతూ ఉన్నారు. పునరుత్థానమును ఎరగని వారు వెంటాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టిన సమయంలోనే ఆయన అక్కడే హతమార్చాలని సాతానుడు వెంటాడినాడు. సిలువలో మరి ఆయన చనిపోతాడులే అయిపోయింది అనుకున్నాడు. ఆయన పునరుత్థానుడై లేచిన తర్వాత ఆయన శిష్యులు ఈ కార్యం చేస్తున్నప్పుడు వారిని వెంటాడుతూ ఉన్నాడు శత్రువు. అయినప్పటికీ ప్రభు అంటున్నాడు కదా, ఇదిగో నాకు పరలోకంలోనూ భూమి మీదను సర్వాధికారం ఉంది, నేను సదాకాలము యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నాను, నే నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటిని గైకొనండి అని ఆయన ఆజ్ఞ ఇస్తున్నట్టుగా చూస్తాను. చూడండి, ఈ మాటలు మనము చదువుకుంటామంటే ఇవి దేవుని ఆజ్ఞలు. యేసుక్రీస్తు ప్రభుల వారు సజీవుడు, మరణముంది తిరిగి లేచినటువంటి ఆ ప్రభు ఇచ్చేటువంటి ఆజ్ఞ, ఆజ్ఞను మనము అనుసరించాలి, ఆజ్ఞను మనము పాటించాలి. చూడండి, లోకంలో మనం రూల్స్ పాటించకుండా ఎడం ప్రక్క నడవమంటే కుడి ప్రక్క నడి నడిచినామనుకోండి, లేక మన వెహికల్ని కుడి పక్క నడిపించినామనుకోండి, యాక్సిడెంట్ అయితే దానికి ఇక మరి ఏమాత్రం కూడా చట్టం నీకు సహాయపడదు, శిక్షకు పాత్రుడవే నువ్వు. అయితే ఇక్కడ దేవుని ఆజ్ఞను మనము నిర్లక్ష్య పెట్టినట్లయితే ఇదిగో ఎలాగు తప్పించుకుందుము? రక్షణ గురించినటువంటి సందర్భంలో ప్రభు చెప్తా ఉన్నాడు, ఇంత గొప్ప రక్షణను నీవు నిర్లక్ష్యం చేసినట్లయితే ఎలాగు తప్పించుకుందు? ఇంత మంచి శ్రేష్టమైనటువంటి పునరుత్థాన శక్తితో కూడినటువంటి ఆజ్ఞ నీకు ఇస్తున్నప్పుడు, ప్రభు నీతో నడుస్తూ ఉన్నప్పుడు, ప్రభు నీ ప్రక్క నడుస్తూ ఉన్నప్పుడు, సదాకాలం నేను నీతో ఉంటానని చెప్పినప్పుడు దాన్ని నీవు ఆ నిర్లక్ష్యం చేస్తే ఆ దినము ఆయన్ని ఎదుర్కొన్నప్పుడు ఎలాగ తప్పించుకుంటావు అని ఒకవేళ ప్రభు మనల్ని ప్రశ్నిస్తే మనం ఎట్లా రిప్లై ఇస్తాం? గమనించండి, ఇక్కడ రెండు మూడు మాటలు మనము జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ మనం చూసినప్పుడు ఇక్కడ ఇవి ఆజ్ఞగా మనకి ఇవ్వబడింది. దేవుడు తన మరి కమాండ్మెంట్ మనకి ఇస్తా ఉన్నాడు. ఇశ్రాయేలుకు పది ఆజ్ఞలు ఇచ్చినాడు. నూతన నిబంధనకు వచ్చినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువు వారు రెండే ఆజ్ఞలు ఇచ్చినాడు. రెండు ఆజ్ఞలు ఏంటంటే పది ఆజ్ఞలు కుదించి రెండుగా చేసినాడట ఆయన. నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ పూర్ణ శక్తితోనూ సేవించవలెను. అలాగనే రెండవ ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించవలెను అన్నటువంటి ఈ రెండు ఆజ్ఞలు ప్రాముఖ్యమైనవని జ్ఞాపకం చేస్తారు. మరి ఈ ఈ ఆజ్ఞలను ఆయన ఇచ్చినాడు, పాటించమన్నాడు. అయితే ఇప్పుడు ఇక్కడ చూసినప్పుడు ఈ రెండు ఆజ్ఞలు మిళితమై, ఒకటి సర్వాధికారి అయిన ప్రభు ఆయన చెప్పినటువంటి మాట ఇతరులకు ప్రకటించడం, ఒకటి ఆయన ఘనపరచాలి, రెండవది ఆయన ప్రేమను ఇతరులకు పంచిపెట్టాలి. ఇది ఆజ్ఞ. ఈ ఆజ్ఞను ఆయన నీకు నాకు అప్పచెప్పినాడు. పౌలైతే ఈ ఆజ్ఞను పాటించటానికి కొరకై తనకు ఏవేవి లాభసాటిగా ఉండెనో వాటిని నష్టపెట్టుకున్నాడట, పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. అయితే నీవు నేను ఎలా ఎలాగున ఆ ఆజ్ఞను పాటించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం? మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని ప్రకటించటానికి, లేక యేసును ధరించుకొని క్రైస్తవుని వలె ఈ లోకంలో జీవించటానికి, క్రీస్తు ప్రేమను ఈ లోకంలో ప్రకటించడానికి నీవు ఇష్టపడుతున్నావా? ఒకవేళ నీవు భయపడుతున్నావేమో. శిష్యులు భయపడినారు, శిష్యులు భయపడినాడు. ప్రభు అంటా ఉన్నాడు, ఇదిగో నేను పరిశుద్ధాత్ముని మీ మీదికి పంపిస్తాను, ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదురు అంటా ఉన్నాడు. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆ మాట మనం చదువుతాం చూడండి. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ఇది నిన్ను ఊరికే చేయమనిలే, ఆయన చెప్తున్నాడు పరిశుద్ధాత్మను పంపిస్తానన్నాడు. ఆ దినమున ఎదురుగా వారితో మాట్లాడుతున్నప్పుడు ప్రభు అన్నాడు, నేను మీతో సదాకాలం ఉంటాను అన్నాడు. ఇప్పుడు ప్రభు మన మధ్యలో లేడు, ఆయన పరలోకంలో ఆయన కూర్చొని తండ్రి వద్ద మన కొరకై విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అయితే మనకు ఆజ్ఞ ఇచ్చినాడు. ఆ ఆజ్ఞను నెరవేర్చటానికి పరిశుద్ధాత్మ యొక్క ఆ శక్తిని మనకి ఇచ్చినాడు. పరిశుద్ధాత్ముడు ఎవరైతే పరిశుద్ధాత్ముని ఎవరైతే స్వీకరిస్తారో, లేక పరిశుద్ధ ఆత్మని యొక్క ఆధీనంలో ఎవరైతే నడుచుకోవటానికి ఇష్టపడతారో వారు ఆయన ఆజ్ఞను, ఆయనను ఘనపరచుటలో, ఆయన ప్రేమను ప్రకటించుటలో మరి ఆ పని కలిగి ఉంటారని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. చూడండి, యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభులు వారు ఇట్లా చెప్తా ఉన్నారు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పదహైదవ వచనంలో ఇట్లా ఈ మాటలు రాయబడి ఉన్నాయి, గమనించండి. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు. అంటే ప్రభువును నీవు ప్రేమించటానికి ఇష్టపడితే నీవు ఆజ్ఞలు గైకొంటావు. ఒకవేళ ప్రభువును ప్రేమించకుండా నీ శరీరాన్నే ప్రేమించుకుంటూ నీకున్నటువంటి సొమ్మును, నీకున్నటువంటి జ్ఞానమును, నీకున్నటువంటి పలుకుబడిని, నీకున్నటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి అధికారములను ప్రేమించిన వాడవైతే తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని జ్ఞాపకం చేస్తాను. అందుకని ప్రభువును ప్రేమించు వారందరూ కూడా ఆయన ఆజ్ఞలు గైకొంటారట. నీవు నేను ఎట్లున్నా? ప్రభువును ప్రేమించే వారంగా ఉన్నామా? ఇంకొక మాట కూడా పదమూడవ అధ్యాయంలో, యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనంలో ఈ మాటలు ఇట్లా వ్రాయబడిన గమనించండి. మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమగలవారై నా ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంది. చూడండి, అందరూ యేసు శిష్యులని మనల గురించి తెలుసుకోవాలట. ఒకటి, మనము నిలవబడి యేసు ప్రేమామయుడు, యేసు నీ కొరకై ప్రాణం పెట్టినాడు, యేసు మరణమును జయించి లేచినాడు, యేసు తిరిగి రాబోతా ఉన్నాడన్న సంగతిని ప్రకటించే ఇది ఒక ఎత్తు అయితే, యేసు ప్రేమను ధరించుకొని లోకంలో ఒకరినొకరు ప్రేమించుకుంట ద్వారా, ఒకరినొకరు క్షమించుకుంట ద్వారా దేవుని ఆజ్ఞ నెరవేర్చడానికి ఎట్లా వీలవుతుందట అంటే, నేను మిమ్మును ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ కలిగిన వారై నా ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకునేదట. క్రీస్తు నిన్ను, యేసు క్రీస్తు నిన్ను ప్రేమించినట్లే ఇతరులను ప్రేమించడానికి నీవు ఇష్టపడుతున్నావా? నిందైనా, అవమానమైన, శ్రమ అయినా ఆయనను ప్రకటించటానికి, ఆయనను ఊరేగించటానికి నీ జీవితాన్ని నీవు సమర్పించుకుంటావా? సమర్పణ కలిగిన జీవితము మరి మనం కలిగి ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ప్రేమగల దేవా, ఈ సమయంలో మేము చెప్పుకున్నటువంటి ఈ మాటలను ఆశీర్వదించండి. అవును నాయన, నీవిచ్చిన ఆజ్ఞను నెరవేర్చువారముగా, నిన్ను ప్రేమించువారముగా, నీ కొరకు జీవించువారముగా మమ్మల్ని సిద్ధపరచమని ఇదిగో ఈ మాటలు విన్న వారందరినీ దీవించండి. ఎవరైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే శక్తి కలిగిన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వారి జబ్బును గద్దిస్తా ఉన్నాం. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.